కూర్చోబెడితే ఆడ 8 రకాల అంటే క్వశ్చన్స్ చేయడం, ఒక సౌండ్ పెట్టడం. నేను అప్పుడు అక్కడ విన్నాను. అంటే ఎనిమిది రకాల క్వశ్చన్స్ ఒకటేసారి వస్తాయంటే నాకు బాగా గుర్తుంది ఏంటంటే ఒక సౌండ్ చేస్తారు ఒకటి, అది గుర్తుంది. తర్వాత క్వశ్చన్స్ చేయడం గుర్తుంది. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు క్వశ్చన్ ఆన్సర్ చెప్తుండ్రు.
డాక్టర్ భోజ్కర్ ఓం ప్రకాష్ అవధాని గారు మరి ఇప్పుడు మనకు పద్య వైభవం, పద్య విశిష్టత గురించి మరి సెషన్ నిర్వహించబోతున్నారు. మరి వీరు
ప్రణౌమి వనదోంకార మణిఘంటా విభూషితాం. ప్రణౌమి వనదోంకార సరస్వతీం సరస్వతీం ఐంద్రీం జాగ్రదుదగ్రమూల పదవీం ఐరం వదావాహనాం.
మరి లోపలికి రావాలని ఆహ్వానిస్తున్నాం. అలాగే పోలిశెట్టి రాములు సార్ కూడా మరి పెద్దలు గౌరవనీయులు, అలాగే మరి ఇక్కడ వేదికను అలంకరించాలని కోరుతున్నాము. అందించడానికి డాక్టర్ భోజ్కర్ ఓం ప్రకాష్ అవధాని సార్ గారు మరి రావడం జరిగింది. మరి పరిశీలించి తమ యొక్క సలహాలు సూచనలు అందించడం జరిగింది. మరి రెండవ విడత శిక్షణలో భాగంగా కూడా వారు మన ఆదిలాబాద్ ఉమ్మడి ఏమంటే పద్య వైభవం, పద్య విశిష్టత, పద్య వైభవం అనేటటువంటి మరి మనకు ఒక సెషన్ ఉంది. అటు రాష్ట్రంలో కూడా మా శిక్షణ లోపల పద్య వైభవం గురించి సార్ ఎంతో చాలా చక్కగా వివరించడం జరిగింది. కాబట్టి మేము సార్ని అభ్యర్థించినాం, సార్ మీరు వచ్చిన సార్ కూడా ఒప్పుకొని మరి మనకు రావడం జరిగింది. సార్ ధన్యవాదాలు సార్, మీకు చాలా ధన్యవాదాలు ఉంటుంది. కాబట్టి మరి మనం పిలిపించుకోవడం జరిగింది. ధన్యవాదాలు.
రాష్ట్రమంతటా ఉపాధ్యాయ శిక్షణ శిబిరాలు నడుస్తూ ఉన్నాయి. కాలానుగుణమైనటువంటి మార్పుల్ని ఆకలింపు చేసుకొని ఉపాధ్యాయుడు నిరంతర విద్యార్థి అయి నైపుణ్యాభివృద్ధితో విద్యార్థుల్ని తీర్చిదిద్దాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అందులో భాగంగా వృత్యంతర శిక్షణను 5 రోజులు ఏర్పాటు చేయడం జరిగింది. ఎస్సీఆర్టీ, ఆ ఎస్సీఆర్టీ పరిశీలకునిగా, ఎస్ఆర్పి స్టేట్ రీసోర్స్ పర్సన్గా, రాష్ట్ర విషయ నిపుణునిగా నాకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇవ్వడం జరిగింది. ఇది రెండవ విడత పరిశీలనలో భాగంగా ప్రస్తుతం ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఆర్పిఎల్ పాఠశాలలో నిర్వహిస్తూ ఉన్నటువంటి ఈ శిక్షణా శిబిరానికి విచ్చేశాను. ఆత్మీయ మిత్రులు, ఇక్కడ ఉన్నటువంటి ఆర్పీలు, కొందరు మిత్రుల యొక్క అభ్యర్థన మేరకు తెలుగు పద్య వైభవం ఎంత విశిష్టమైనటువంటిదో నేను వివరించదలిచినాను. వేయేళ్ల పసిడి పంట అయినటువంటి పద్యం విద్యార్థులలో అమూల్యమైనటువంటి వైఖరులను అలాగే విలువల్ని పెంపొందింపజేస్తుంది. అందుకొరకు మా తెలుగు ఉపాధ్యాయులందరూ కూడా దాని విశిష్టతను గుర్తెరిగి బోధించాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటి విషయం చెప్పడం కొరకు నేను ఈ సెషన్ని తీసుకుంటున్నాను.